Hi students, this is Phani, welcome back to my channel. ఈ వీడియో ఎవరైతే నిజాయితీగా తనను తాను తెలుసుకున్న వాళ్ళు ఉన్నారో, లేదా పేరెంట్స్ పరంగా చూస్తే మా అబ్బాయి టాలెంట్ ఇంత అని అనుకున్నారో, నిజాయితీగా తెలుసుకున్న వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే మనం ఏం EXAM PREPARE అవ్వాలి అనేది మనకు మాత్రమే తెలుసు. ఎదుటి వాళ్ళ ప్రెస్టేజ్ కోసము, అంటే ఒక రకంగా మనం ఫాల్స్ ప్రెస్టేజ్లోకి వెళ్ళామనుకోండి, రియాలిటీలో లేమనుకోండి, ఎడ్యుకేషన్లో రియాలిటీలో లేనప్పుడు అంతా అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అప్పుడు కళ్ళు తెరిస్తే మనకు ఉపయోగమే ఉండదు. సో స్టూడెంట్స్ ఎవరైతే నిజాయితీగా తనను తాను తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా వీడియో మొత్తం చూడండి. ఏ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు లేదా ఎన్ని మార్క్స్ దాటిన వాళ్ళు ఏ EXAM రాయొచ్చు. మనకు ముందున్న ఎగ్జామ్స్లో JEE main అవ్వచ్చు, ఏప్రిల్ సెషన్ జరగబోతోంది, అలాగే అడ్వాన్స్ EXAM ఉంది, దాని తర్వాత EAP set కూడా ఉంది. EAP set అనేది తెలంగాణ EAP set అయితే మే ఫస్ట్ వీక్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన EAP set అయితే మే 19th advance exam తర్వాత ఉంది. ఇంకా రకరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి, విట్, SRM, BITSAT ఇలాంటి చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరు ఏ ఎగ్జామ్స్ రాస్తే బెటర్? నేను చెప్పేది కేవలం JEE main పర్సంటేజ్ బేస్ చేసుకొని, JEE మెయిన్లో వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని మాత్రమే చెప్తున్నా. కొన్నిసార్లు కొంతమంది స్టూడెంట్స్కి కొన్ని అనివార్య కారణాల వలన హెల్త్ రీజన్స్ అవ్వచ్చు, లేకపోతే ఫస్ట్ డే కొంతమంది కొంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అయి ఉండొచ్చు, భయం వలన అవ్వచ్చు, కొంత స్కోర్ తగ్గిన వాళ్ళకి ఇది అప్లికబుల్ కాదు. కాబట్టి కొద్దిగా మీ గురించి మీకు తెలుసు కాబట్టి, పేరెంట్స్ కూడా తెలుసు కాబట్టి, ఒకసారి పేరెంట్స్ మీరు కరెక్ట్గా మాట్లాడుకొని, ఓపెన్గా మాట్లాడుకొని, నిజాయితీగా మాట్లాడుకొని మంచి డెసిషన్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఎవరికైనా కావాల్సింది ఒక మంచి కెరీర్ కావాల్సిందే. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని చెప్పడం అనేది నా ఉద్దేశం ఏమాత్రం కాదు. సో JEE main అవ్వచ్చు, అడ్వాన్స్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే అదొక్కటే మన లైఫ్ కాదు, దాని తర్వాత కూడా చాలా ఉంటుంది. ఇదన్నీ జస్ట్ ఒక లైఫ్లో ఒక పార్ట్, ఒక హర్డిల్స్ మాత్రమే. So coming to the point, A percentage వాళ్ళు మనం ఏం EXAM రాయొచ్చు దాని గురించి మీకు నేను డిస్కస్ చేస్తాను. డిస్కస్ చేయడానికి ముందు ఎవరికన్నా ఏప్రిల్ సెషన్కి సంబంధించి నేను సిన్సియర్గా ప్రిపేర్ అవుతాను, మ్యాథమెటిక్స్లో ఇంకా స్కోర్ చేయాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళకి ఎవరికన్నా అయితే నా క్లాసెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. గత 25 ఇయర్స్ నుంచి టీచ్ చేస్తున్నా నేను, లాస్ట్ 6 ఇయర్స్ నుంచి ఆన్లైన్లో కూడా క్లాసెస్ చెప్తున్నా. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే కాస్ట్ అనేది. చాలా వీడియోస్ ఉంటాయి. లైవ్ క్లాస్ ప్రతిరోజు నైట్ 8:30 to 9:30 అయితే జరుగుతుంది. 2025లో వచ్చిన ప్రతి క్వశ్చన్కి సొల్యూషను, అలాంటి మోడల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. So coming to the point, first మనకి ఈ వీడియోలో ముందు మీరు తెలుసుకోవాల్సింది పర్సంటైల్. ఓపెన్ కేటగిరీ వాళ్ళకి 93.23 2024లో వచ్చింది. ఈ సంవత్సరం అంతకన్నా పెరిగే ఉద్దేశం ఏమాత్రం లేదు. పేపర్స్ ఇవాల్టి ప్రకారం, జనవరి పేపర్స్ ప్రకారం ఏప్రిల్లో బాగా డెడ్ ఈజీగా ఇస్తే అప్పుడేమన్నా క్రాస్ అవ్వచ్చేమో, కానీ ఇదే మోడల్ పేపర్లు ఉంటాయనుకొని నేను చెప్తున్నాను. సో 93.23 అంటే పర్సంటైల్ అనేది పేపర్ టఫ్తో పాటు స్ట్రెంత్తో కూడా కలిపి ఉంటుంది. స్ట్రెంత్ ఎంత కలిసినా కూడా ఇంకో లక్ష కన్నా ఎక్స్ట్రా కలవరు. నా ఉద్దేశంలో ఇది దాటదని నా నమ్మకం. సో ఇవేవి దాటవని నా ఉద్దేశం.
కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే సరే ఓబీసీ ఏమన్నా దగ్గర దగ్గరగా కొద్దిగా పెరగచ్చేమో. సో ఓపెన్ కేటగిరీలో గమనిస్తే 93.23, ఓబీసీ కేటగిరీలో 80 అనుకోండి, ఇది 82, 60, 50 అలా ఉంది. సో ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఎవరైతే ఓపెన్ కేటగిరీలో నేను సిన్సియర్గా ఎఫర్ట్ కోసం, తక్కువ వాళ్ళు రాయొద్దు అని నా ఉద్దేశం కాదు, ఓపెన్ ప్రాక్టీస్ ఇది ప్రిపేర్ అవ్వటం కోసం మాత్రమే చెప్తున్నా. ఓపెన్ కేటగిరీలో 98 పర్సెంటైల్ నుంచి 99 పాయింట్ తర్వాత 98 పర్సెంటైల్ దాటిన ప్రతి ఒక్కళ్ళు నా సలహా అడ్వాన్స్కి మాత్రమే ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం నా ఉద్దేశం. మరి 97 వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే జేఈ మెయిన్ మన టార్గెట్, అది బాగా వచ్చిన తరువాత అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లు అవ్వచ్చు, లేకపోతే ఏ బోర్డ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా 98, 99 వచ్చిన వాళ్ళు వీలైనంత వరకు అడ్వాన్స్ మీద ఫోకస్ పెట్టండి అని నా ఉద్దేశం. అదే 98కి దగ్గరలో ఉన్న వాళ్ళు, 97 వచ్చిన వాళ్ళు, 96 వచ్చిన వాళ్ళు జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్ మీద ఫోకస్ పెట్టి అది అయిన తర్వాత మాత్రమే మీరు ఎంసెట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకా చెప్తాను డీటెయిల్డ్గా ఏ పర్సెంట్ వాళ్ళు ఎంసెట్ మీద దృష్టి పెట్టారు అది కూడా. ఓబీసీ అలాగే ఓపెన్ కేటగిరీలో 140+ మార్కులు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి 140+ అంటే సూపర్ స్కోర్ అని అర్థం. ఇప్పటి నుంచే అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వండి. దానికన్నా తక్కువ వచ్చిన వాళ్ళైతే ఏప్రిల్ సెషన్ అయిన తర్వాత మాత్రమే అడ్వాన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి 95 పర్సెంటైల్ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ కూడా అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. అంటే 125+ మార్క్స్ వచ్చిన స్టూడెంట్ అయితే ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే అడ్వాన్స్ లెవెల్లో అయితే ప్రిపేర్ అవ్వండి, చాలా బెటర్గా ఉంటుంది. ఈ పర్సంటైల్ ఇది కానీ స్కోర్ ఇది కానీ, అంటే 95 పర్సెంటైల్కి 125 మార్క్స్ వచ్చే నా ఉద్దేశం కాదు. ఈ రెండిట్లో ఏది క్రాస్ అయినా కూడా అడ్వాన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి అనేది నా ఉద్దేశం. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అయితే 96 పర్సెంటైల్ మ్యాథ్స్ మార్క్స్ అయితే 128+ దాటిన వాళ్ళు అడ్వాన్స్ మీద ఫోకస్ పెట్టండి. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు 100+ మార్క్స్ దాటినా, 80 పర్సెంటైల్ దాటినా, ఎస్టీ కేటగిరీకి సంబంధించి 75% మార్క్స్ దాటిన పర్సెంటైల్ దాటినా లేదా 90 మార్క్స్ దాటినా అడ్వాన్స్కే మీ ప్రిపరేషన్ ఉంటే బెస్ట్గా ఉంటుందని నా ఉద్దేశం. ఇప్పటి నుంచే అడ్వాన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి అని నా ఉద్దేశం. ఏప్రిల్ సెషన్ అఫ్ కోర్స్ ఎలాగో ఉంటుంది, కానీ ఎక్కువగా ఫోకస్ అంతా అడ్వాన్స్ మీద చేయమనేది నా ఉద్దేశం. నెక్స్ట్ మెయిన్స్ ఎవరు, మెయిన్స్ అంటే జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్కి కేవలం ఓన్లీ ఏప్రిల్ సెషన్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఓపెన్ కేటగిరీలో అయితే మీరు అడ్వాన్స్ జోలికి వెళ్ళండి. ఈ పర్సంటేజ్ రాసిన వాళ్ళు నిజాయితీగా నేను ఒకసారి చెప్తాను మళ్ళీ మళ్ళీను, ఇందాక నేను చెప్పిందంటే 98 పర్సెంటేజ్ అంటే వాళ్ళకి ఏదో ఒక ఎన్ఐటీలో కాస్త బెటర్ బ్రాంచ్ రావడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఏదో ఒక ఎన్ఐటీలో సీట్ రావచ్చు. ఓపెన్ కేటగిరీ 98% అంటే డెఫినెట్గా వస్తుంది ఎక్కడో చోట.
అలాంటి స్టూడెంట్స్ అడ్వాన్స్కే ప్రిపేర్ అయితే బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు ఇక్కడ చూడండి, 94 పర్సెంటేజ్ నుంచి 98 పర్సెంటేజ్ అంటే 120 మార్క్స్ దాటిన స్టూడెంట్స్ ఎవరైనా సరే ఓపెన్ కేటగిరీలో నా సలహా మీకు కూడా తెలుసు ఆ విషయం, జేఈ మెయిన్ ఏప్రిల్ని సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఏప్రిల్లో గనక మనకు మంచి స్కోర్ వచ్చి మంచి పర్సంటైల్ దగ్గర దగ్గరగా 97 పర్సెంటేజ్ ఇప్పుడు వచ్చింది అనుకోండి, 98.5 99 దగ్గర దగ్గరికి వెళ్ళగలిగారంటే ఒక సీటు కన్ఫర్మ్ అవుతుంది ఎన్ఐటిలో. అప్పుడు అడ్వాన్స్ మీద ప్రిపేర్ అయినా ఒకవేళ అడ్వాన్స్లో ఏమన్నా ఇబ్బంది పడినా మెయిన్స్లో ఒక మంచి కాలేజీలో సీట్ అయితే ఉంటుందని నా ఉద్దేశం. సో అలాగే ఓబీసీ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ అయితే 115 మార్క్స్ దాటుంటే, మీరు ఏ రోజు ఎగ్జామ్ రాసినా సరే 115 మార్క్స్ కనుక దాటుంటే ఖచ్చితంగా మీరు జేఈ మెయిన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అప్పుడు కానీ సీట్ వచ్చే పరిస్థితి ఉండదు. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్ అయితే 95+ మార్క్స్ వచ్చిన వాళ్ళు only JEE main April session కోసం ప్రిపేర్ అవ్వండి. అలా కాకుండా ఇక ఎవరికన్నా సరే ఓపెన్ కేటగిరీలో 94 పర్సెంటేజ్ కన్నా తక్కువ అంటే 120 కన్నా తక్కువ వచ్చినాయి, లేదా ఓబీసీ కేటగిరీలో 110, ఈడబ్ల్యూఎస్ అయినా 110, ఎస్సీ కేటగిరీలో 90 మార్క్స్, ఎస్టీ కేటగిరీలో 80 మార్క్స్ కన్నా తక్కువ వస్తే మీకు మెయిన్స్లో సీట్ రాదనేది నా ఉద్దేశం కాదు, అడ్వాన్స్లో సీట్ రాదనేది నా ఉద్దేశం కాదు. నేను చెప్పేది ఏంటంటే మన ఫోకస్ దేని మీద ఎక్కువగా ఉండాలి అంటే జేఈ మెయిన్తో పాటు వెంటనే ఈఏపీ సెట్ కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయండి. బీ ప్రాక్టికల్, లేదా విట్, ఎస్ఆర్ఎం ఇట్లాంటివి కూడా ట్రై చేయండి. కొన్ని ఎగ్జామ్స్ తోటే ఆగిపోకండి, అది వస్తుంది కదా అని ఆగిపోయి రాకపోతే ఇబ్బంది పడతారు. సో నేను చెప్పే కాస్త మంచి మాటలుగా తీసుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్న మాటలుగా. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా కొన్ని పర్టికులర్గా ఈ అడ్వాన్స్ కేటగిరీ కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ కేటగిరీ అవ్వచ్చు, లేదా ఈ కేటగిరీ స్టూడెంట్స్ ఖచ్చితంగా ఇంకొక 2-3 ప్రైవేట్ ఎగ్జామ్స్ విట్టు, ఎస్ఆర్ఎం, బిట్సాట్, అమృత ఏవో ఉంటాయి మీకు నచ్చినవి, ఒక 2-3 ఎగ్జామ్స్ ఎక్స్ట్రా కూడా రాయటం సేఫ్ సైడ్. మనకి సీటు కన్ఫర్మ్ కాదు. కొంతమంది భయపడో ఎగ్జామ్ రోజున రకరకాల కారణాల చేత health issues whatever might be the reasons exam సరిగా రాయలేని సందర్భంలో ఉన్న స్టూడెంట్స్ అయినా ఏప్రిల్ సెషన్ మీద ఫోకస్ పెట్టండి. అప్పటికి మనకు ఒక రియాలిటీ తెలుస్తుంది. అది తెలిసిన వెంటనే కాస్త మీరు ఈఏపీ సెట్ని తక్కువ అంచనా వేయకండి, అది కూడా మంచి కాలేజీలు చాలా ఉన్నాయి. లేదా మీకు నచ్చకపోతే ఇంకా విట్ చాలా చెప్పా కదా, ఏ కాలేజీలైనా సరే ఒక 2-3 ఎగ్జామ్స్ అన్నా సేఫ్ సైడ్గా రాసి పెట్టుకోండి. సో ఇది నేను చెప్పాలనుకున్నమాట. ఇప్పుడు మీ ముందున్న కర్తవ్యం ఐపీఈ ఉంది, సెకండ్ ఇయర్ సంబంధించిన ఎగ్జామ్స్, అందులో 75% రావాలి గుర్తుపెట్టుకోండి. కాబట్టి సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టండి, అర్థం చేసుకొని చదవండి, ఆ తరువాత కాస్త వీటి మీద కూడా దృష్టి పెట్టండి. So wish you all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.